పెట్టుకున్న మాట లే, తెగిన మాట లే, లే మాట లే, లే పెట్టుకున్న మాట లే, ఏమా నా మాట లే,
కాదు లేదన్నా, మనకి రాలేదన్నా, లేదన్నా, లేదన్నా, లేదు దేవుడు, లేదన్నా.
దాన్ని కట్టుకుంది
పెట్టుకోలే నా మాట లే, నా మాట లే, లే నా పెట్టుకో.
తొందరగా చిన్నపని రొంత ఎందుకు కొద్దిగా ఆగు, రొందుండు. దాని గురించి అమ్మేది మనకని తెలుసు. అదే మేము పూతలు తక్కువలే, నువ్వు ఏడన్నా కట్టుకో అన్నా అన్నా కట్టేద్దరా. దా దా వద్దు లేకుంటే వద్దు లేకపోతే దేవుడు మనకి రాలే చిన్నపన, మనకు వచ్చింటే మనం కానీ చెప్తాము.
లే నా మాట లాభాలు వచ్చిన పాత కొద్ది తెలియలే తెలియలే నామా కాదు.
లేదన్నా లేదన్నా, లాభారం ఏమేంటన్నా అవి అమ్మాయి పిల్లలు అమ్మాయి దాన్ని నేను చెప్పేదని చెప్తావు, దాన్ని పెట్టేదని చెప్తావు.
ఒకటి మీద పెట్టుకోలేదు.
అప్పుడే అన్నా ఒకటనే గంట దేవుడు, ఒకటనే గంట. లేదు లేదన్నా, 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 లేదా చిన్నపన, లే చిన్నపన చెప్తా కదా చిన్నపన.
ఏ నువ్వు అట్లా కాదు మాట కాదు, అది మళ్ళీ ఒకటి
ఓ మరి చెప్తా కదా, లే చిన్నపన, అట్లా అట్లా కాదు చిన్నపన, లేదు మనూరికైనా మనకి రాలేదన్నా
ఇచ్చిన పోనే చెప్తున్నా నా మాట లేదమ్మా. మన
మంచిది
కాదు.
ఇప్పుడు చెప్పలే, ఇప్పుడు చెప్పు.
ఆ ఇప్పుడు చెప్తా, ఆ నాలుగు వేలు పట్టుకుపోతావా?
ఏడు పడకలే, ఏడు పడక, ఏడు పడక, ఏడు పడక, ఏడు పడక, ఏ రెండు ఏ రెండు పట్టుకో.
ఓ మరి నాలుగు వేలకు పట్టుకుపోతావా? ఏ ఆగు చిన్నపన, లేదన్నా, ఇల్లు ఇచ్చే చెప్పిండేది ఇంకా లేదు చిన్నపన. కాదు, ఇల్లు ఇచ్చే చెప్పిండేది అక్కడేంటి చెప్తావు లేకపోతే దేవుడు.
ఏమో
ఆ మనిషి అన్ని చూసుకుని అయిపోయి నచ్చితే పట్టుకుని, లేకుంటే వద్దు. ఆ మనిషి సంతోషంగా చూసుకుంటే చూసుకుని వాళ్ళు చూసుకుంటారు. రోవంత వస్తాను నాకు ఒక నిమిషం. మీరు ఒక తాడుగా పట్టుకోబండి అన్నదేం పొడిచేళ్ళ, నన్ను ఏమంటే అక్కడిక్కడ తిరుగుతుందని కట్టేనే.
ఏ కాకు బలు తీసేసినారు
అవునా ఓనా ఈ లక్ష్యంతో అంటే వాడు చెప్పేది రెండు పక్కలు కట్టి చూసాను.
పక్క వస్తలే.
దీని చేతలో దాన్ని ఎనభై వేలు పెద్ద మూడు మూడు అమ్మిండేది. వాళ్ళ నాన్నగాని కట్టిన వాళ్ళు కట్టిన దానికి వాళ్ళ జతే రెండు కట్టి చూపించాను.
అవునులే.
ఓకే అబద్ధం చెప్పున్నాను, రెండు పక్కలు వస్తుంది. మనం ఓకే అబద్ధం చెప్తామా?
వెయ్యి ఐదు కాడేం పోయి ఎదురు కొనాలనుకున్నాం కొన్ని
నువ్వేమన్నా చూసుకున్నా ఆడ కట్టేద్దాం రా మన ఇద్దరు పక్కరా పెద్ద మనిషి
ఇస్తాం ఇస్తాం
అట్లా కాదు.
అన్న. కట్టింది అయితే రెండు పక్కలు చెప్పాను, అబద్ధం చెప్పను. మనం బండిగానే కట్టుకుంటారు వాళ్ళు.
ఏటికే ఎట్లా
<laughs> అయిపోయిందబ్బా, అరవై రెండుకి అయింది. పదమూడు ఎద్దులు వచ్చినావు. లేదబ్బా, మూడు ఎద్దులు పోయినావు ఇంకా మూడు ఎద్దులు పోయినా.
ఏ రా రా.
రేపు కట్టేసి రేపు కట్టేసి.
ఓ.